నిన్న మొన్న రేవంత్ రెడ్డి వెళ్ళి ఢిల్లీలో కూర్చొని మాట్లాడి సంప్రదించి నేను తీసుకొచ్చిన అని చెప్పడం అది ఓ విధంగా తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా కించపరిచే విధంగా ఉన్నది. రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ చూస్తే నేను నేను పోతేనే రామ్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు, నేను పోతేనే మోడీ గారు ఒప్పుకున్నారు, అందుకే శాంక్షన్ అయిందని చెప్పి ఆయన పత్రికా విలేకరుల ముందు మాట్లాడాడు. ఒక్కసారి మన వరంగల్ జిల్లా ఎడిషన్స్ తిరిగేసి చూడాలి కాంగ్రెస్ నాయకులు. దీని చరిత్ర మనకు అందరికీ తెలుసు. మామునూరు ఎయిర్పోర్టు ప్రపంచంలో మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న సందర్భంలో బ్రిటిష్ పరిపాలకులు భారత ఉపఖండంలో దాదాపు ఒక నలభై యాభై ఎయిర్ స్ట్రిప్స్, ఎయిర్ స్ట్రిప్స్ అంటారు, కేవలము యుద్ధ విమానాలు ఇమ్మీడియట్గా వచ్చి ల్యాండ్ కావడానికి ఎయిర్ స్ట్రిప్స్ దేశవ్యాప్తంగా చేసిన దాంట్లో నాటి నిజాం ప్రభుత్వాన్ని ఒప్పించి మన వరంగల్ నగరానికి సమీపంలో ఉన్నటువంటి మామ్నూరు ప్రాంతంలో ఆ రోజు మరి దాన్ని నిర్మించడం జరిగింది. బడి పిల్లలుగా వరంగల్ నగరంలో చదువుకున్న వాళ్ళం అందరికి తెలుసు. ఇప్పుడే ఏరోప్లేన్ వరంగల్కి వస్తాను అనుకుంటారు చాలా మంది చిన్నపిల్లలు. వరంగల్కి నేను స్కూల్ విద్యార్థిగా ఉన్నప్పుడు వాయుదూత్ సర్వీసెస్ వచ్చేది. పన్నెండు పదిహేను మంది కూర్చునేటువంటి వాయుదూత్ కొన్ని రోజులు నడిచింది మామూలు ఎయిర్పోర్ట్లో. డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది మేము అప్పుడు స్కూల్ పిల్లలం, కాలేజీలో ఇంటర్మీడియట్ చదివేటప్పుడు వాయుదూత్ సర్వీస్ వచ్చేది. తిరుపతికి ఒకసారి వేసారు, హైదరాబాద్ కంటే ఒకళ్ళు ఇద్దరు ఎక్కేది, లేకపోతే ఇట్లా ఎక్కి ఎక్కి ఇంకా ఆఖరికి అది బంద్ చేశారు, నడతలేదని చెప్పి బంద్ చేశారు. వాయుదూత్ సర్వీసెస్ ఉండేది. Mamnoor airport was a functional airport. పంతొమ్మిది వందల ఎనభై తర్వాత దాన్ని మూతపడ్డది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం ఎన్సీసీలో ఉన్న వాళ్ళకు తెలుసు. ఎన్సీసీలో ఉన్న వాళ్ళకు మామ్నూరు ఎయిర్పోర్ట్ తీసుకెళ్లి గ్లైడర్స్ ఉండి విమానం నేర్పించేది ఎయిర్పోర్ట్లో. చిన్న విమానాలు, ఒక పైలట్ ఉండేది. ఎన్సీసీలో ఎయిర్ ఫోర్స్ క్యాడెట్స్కి, ఎన్సీసీ క్యాడెట్స్ కూడా నేర్పించేది మామ్నూరు ఎయిర్పోర్ట్లో. సీకేఎం కాలేజ్ విద్యార్థులుగా, Hanamkonda government junior junior college విద్యార్థిగా నాకు తెలుసు. ఎన్సీసీ పిల్లలం పోయేది, ఆర్మీ, ఎన్సీసీ, ఎయిర్ ఫోర్స్ ఉండే. ఇక్కడ నేవీ లేదు కాబట్టి, సముద్రం లేదు కాబట్టి మనకు లేదు. ఆ ఇద్దరిని రిక్రూట్ చేసుకున్న వాళ్ళు కొంతమందికి అవకాశం వచ్చేది, కొంచెం దాంట్లో నైపుణ్యత ఉన్నటువంటి ఎన్సీసీ క్యాడెట్స్కి అవకాశం వచ్చేది.